ఒక మాట చెప్పనివ్వండి. ఆశగల ప్రాణాన్ని తృప్తిపరుస్తాను అని దేవుడు తన వాక్యంలో మనకు అందించాడు. ఆశగల ప్రాణాన్ని తృప్తిపరుస్తాడు. ఆశగా కనిపెట్టుకున్న వానితో దేవుడు మాట్లాడతాడు, కానీ నిర్లక్ష్యంగా ఉన్నవానికి దేవుని మాట అందదు. రైల్వే స్టేషన్స్లో, బస్ స్టాపుల్లో అనౌన్సర్స్ ఉంటారు, మీకు తెలుసా? వాళ్ళు ఇంగ్లీషు, తెలుగు, హిందీ మూడు భాషల్లో వాళ్ళు పిలుస్తూ ఉంటారు. దయచేసి వినండి, ట్రైన్ నెంబర్ అని ఫలానా ఫలానా అని చెప్పి ఐదవ నెంబర్ ప్లాట్ఫారం పైన వేచి ఉంది అని చెప్తారు కదా. అలాంటి ఉద్యోగానికి పిలుపు వచ్చింది కొంతమందికి. వస్తే కొంతమంది యవనస్తులు ఆ ప్రయత్నం చేశారు. దానికి కొంతమంది ఎంపిక చేయబడ్డారు. ఆ ఎంపిక చేయబడ్డ వాళ్ళు ఒకరోజు ఒక ప్రదేశానికి పిలువబడ్డారు. పిలువబడితే వాళ్ళని బయట కూర్చోబెట్టారు. ఫలానా టైంకి మీకు మరి పిలవటం జరుగుతుంది, మీరు వచ్చి జాబ్లో జాయిన్ అవ్వటానికి కావాల్సిన ఇంటర్వ్యూ వాళ్ళు చేస్తారు, అది మీరు క్వాలిఫై అయితే మీకు జాబ్ వచ్చేస్తుందని వాళ్ళకి తెలియజేయటం జరిగింది. అందరూ బయట కూర్చున్నారు. అక్కడంతా సౌండ్ సిస్టమ్ పెట్టుంది, అంతా గోలగోలగా కోలాహలంగా ఉంది. ఆ ఏరియా అంతా కూడా కోలాహలంగా ఉంది, ప్రశాంతంగా లేదు. చాలాసేపు కూర్చున్నారు. కూర్చొని కూర్చొని ఎదురు చూస్తూ ఉన్నారు. ఎంతకీ ఎవరు లోపల నుంచి బయటికి రావటంలా, వీళ్ళని పిలవట్లా. రకరకాల శబ్దాలు వినబడుతూనే గందరగోళంగా ఉంది, ప్రశాంతంగా లేదు ఆ స్థలం. కాసేపటికి ఆ కూర్చున్న యవనస్తుల్లో సడన్గా ఒక వ్యక్తి లేచి అలాగో డోర్ నెట్టుకొని లోపలికి వెళ్ళిపోయాడు. లోపలికి వెళ్ళిపోయాడు. లోపలికి వెళ్ళి కొంతసేపటికి బయటకు వచ్చి అందరికీ కూర్చున్న వాళ్ళకి thanks చెప్తా ఉన్నాడు. మీ అందరికీ కృతజ్ఞతలు, చాలా thanks మీ అందరికీ, నాకు జాబ్ వచ్చేసింది అని వాళ్ళందరినీ కలుసుకున్నాడు. వాళ్ళు వెర్రిముఖం వేసుకొని చూసుకొని, అసలు ఏం జరుగుతుంది, నీతో పాటు మేము కూడా పిలువబడ్డాం కదా, మరి మేము పిలిస్తే వెళదామని ఉన్నాం, నువ్వు పిలవకుండానే పోయావు, నీకు ఉద్యోగం ఇవ్వటం ఏంటి అతను వెళ్తున్నప్పుడు వీళ్ళు ఏమనుకున్నారో తెలుసా? సడన్గా లేచి లోపలికి వెళ్తున్నప్పుడు వీడెవడో ఆవేశంగా లాగా ఉన్నాడు, ఉండబట్టలేకపోతున్నాడు, ఉద్యోగం ఇవ్వటం కాదు ముందు బయటికి నెట్టేస్తారు అనుకున్నారు వీళ్ళు. వాళ్ళ అభిప్రాయం వాళ్ళు చెప్పారు. నువ్వు సడన్గా లేచి లోపలికి వెళ్తుంటే కోపంతో వెళ్తున్నావేమో, ఎంతసేపు కూర్చోవాలి అని ఆవేశంతో వెళ్తున్నావేమో అని మేము అనుకున్నాము, నువ్వు ఉద్యోగంతో వచ్చావేంటి, ఎలా వచ్చింది నీకు అంటే, అప్పుడు అతను చెప్పాడు, మనం ఏ ఉద్యోగం కోసం దరఖాస్తు చేసుకున్నాం, అర్జీ పెట్టుకున్నాం, ఇలాగా అనౌన్సింగ్ చేయటంలో అందులో మనం మాట్లాడటమే కాదు, అందులో నుండి వెలువడే విషయాల గురించి కూడా మనం పట్టింపు కలిగి ఉండాలి. ఇప్పుడు ఇక్కడ కూర్చున్నాము, ఇక్కడంతా గోల గోల గొడవ గొడవగా ఉంది కదా. ఈ గొడవలో గో గోలలో లోపల నుంచి అనౌన్సరు ఒక పిలుపునిచ్చాడు. బయట కూర్చున్న వాళ్ళకి ఎవరికైనా ఈ స్వరం అర్థమైతే అప్పుడొక మాట అప్పుడొక మాటగా అది రిలీజ్ అయింది. దిగ్గున లేచి లోపలికి వచ్చేసేయండి, ఆలస్యం చేయొద్దు అని అన్ని శబ్దాల మధ్యలో ఎక్కడో మెల్లగా వచ్చి వెళ్ళిపోయింది. దాన్ని నేను క్యాచ్ చేశా. మీరేమో ఎవడో వస్తాడు, లోపలికి పిలుస్తాడు, కూర్చో కూర్చోబెడతారు, డ్రింక్ ఇస్తారు, తర్వాత ప్రశ్నలు అడుగుతారు మీరు అనుకున్నారు. కానీ నేను వాకిటి దగ్గర వచ్చే వ్యక్తి కోసం కాదు, సౌండ్ సిస్టంలోంచి ఏమొస్తుందో దృష్టి పెట్టా. సో నాకు కావాల్సింది అందింది, వెళ్ళాను. ఇక వాళ్ళు ఏం మాట్లాడలేదు. రైట్, చాలా చురుగ్గా ఉన్నావు, విషయాన్ని గ్రహించావు, నువ్వు అర్హుడు ఈ ఉద్యోగానికి అని జాబ్ ఇచ్చేసారు, ఇంకా లేట్ ఏం లేదు మీకు చెప్తున్నాను అనేటప్పుడు అప్పుడు స్పీకర్స్కి వెళ్ళి చూశారు, కిటికంతా ఇక్కడ పెట్టారా అని. మీకు అర్థమైందా? కాలేదా? పాపం సరే, చేయగలిగింది ఏం లేదు, పాపం అని జాలి పట్టమే, నేను చేయగలిగింది ఏం లేదు. ఇప్పుడు ఈ చెప్పిన మాటలో మీకేం అర్థమైంది? దేవుని మాట వినడానికి రెండు సందర్భాల్లో కూడా మనం సంసిద్ధత కలిగి ఉండాలి. ఏకాంతముగా, ప్రశాంతంగా, మౌనంగా కనిపెట్టుకున్నప్పుడు దేవుడు మాట్లాడతాడు. కొన్నిసార్లు రణగుణ ధ్వనుల మధ్య కూడా దేవుడు మాట్లాడతాడు. ఇక ఆ పక్కోళ్ళు ఏం చేస్తున్నారు, ఈ పక్కోళ్ళు ఏం చేస్తున్నారు, వెనకోడు ఏం చేస్తున్నాడు, ముందేం చేస్తున్నాడు, ఏం పట్టించుకోకూడదు. ఆయన సన్నిధికి వచ్చాను, ఆయన మాట వినగోరాను కనుక ఆయన నాతో ఏం మాట్లాడతాడు అని కనిపెట్టుకొని మనసుని దేవుని మనసుకు ట్యూన్ చేయగలిగితే ఇక ఆయన దగ్గర నుండి వాక్కు మనకు విడుదలవుతుంది. దేవునికి రేడియో మీకు తెలుసు, ఇప్పుడు ఎవరు వాడట్లేదులేండి, తగ్గిపోయింది. వందలో ఏ ఒకరో ఇద్దరో రేడియో వాడుతున్నారు. అందరూ టీవీలు, ఆ టీవీలు అయిపోయి ఇప్పుడు సెల్ ఫోన్లు. ఏమి ఆ రేడియో మనం చూసాం, చాలామందిని చూసాం. హైదరాబాద్ స్టేషన్ వస్తుంది, విజయవాడ స్టేషన్ వస్తుంది, రకరకాల తమిళ్లో వస్తాయి, మలయాళం వస్తాయి, రకరకాలు వస్తాయి. బ్యాండ్ ఉంటుంది తిప్పడానికి, ట్యూనర్ అంటారు కదా, అది తిప్పుతా మనకు కావాల్సిన తెలుగు స్టేషనో ఇంగ్లీష్ స్టేషనో ఏదో మనకు కావాల్సిన దాన్ని ట్యూన్ చేసుకుంటూ ఉంటాం. అది కనెక్ట్ అయిన దాకా అటు ఇటు ఇటు అటు తిప్పుతాం. ఈ లోపు టక్ మని కనెక్ట్ అవుతుంది మెల్లగా. ఇక అక్కడ మళ్ళా ఆ వాయిస్ కరెక్ట్గా మనకు వినబడేటట్టు ట్యూన్ చేసుకుంటాం, అవునా? అప్పుడు ఇక మనకి <clears throat> కార్మికుల కార్యక్రమం, పసిడి పంటల కార్యక్రమం, ఆకాశవాణి విజయవాడ కేంద్రం అని మొదలు పెడతారు, తెలుసు కదా. ఇక అవన్నీ రకరకాల స్త్రీల కార్య వనితావాణి, స్త్రీల కార్యక్రమం ఇవన్నీ వస్తూ ఉంటాయి. ప్రాంతీయ వార్తలు, కొప్పుల సుబ్బారావు వార్తలు గుర్తుందా మీకు? ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు చదువుతున్నది కొప్పుల సుబ్బారావు, మొన్న కొత్త ఢిల్లీలో అని మొదలు పెడతాడు. సో గుర్తున్నాయి అసలు మీకు రేడియో కార్యక్రమాలు? ఇవన్నీ మనకు రావాలంటే ముందు ట్యూన్ చేసుకోవాలి. దేవుని దగ్గర నుండి కూడా ప్రోగ్రాం రిలీజ్ అవుతూ ఉంటుంది, అందరికీ సమాచారం పంపిణీ చేయబడుతూ ఉంటుంది. ఎవ్వరికీ దాచుకోడు, ఎవ్వరికీ ఆపడు, పక్షపాతం లేని దేవుడు. వినే చెవి నీకుంటే నీకు కావాల్సిన సమాచారం అంతా ఎప్పటికప్పుడు దేవుడు అందిస్తూ ఉంటాడు. నీకు సమాచారం అందించటమే ఆయనకు ముఖ్యమైన పని. నువ్వు ఎప్పుడు కనిపెట్టుకుంటావో, ఎప్పుడు దానికి నీ మనసుని అప్పగిస్తావో అప్పుడు ఆ సమాచారం అంతా నీకు అందిద్ది. అర్థమైందా? దానియేలు ఒక దర్శనాన్ని చూశాడు. ఆ దర్శనం యొక్క భావం ఏంటో తనకు అర్థం కాల. ఆ దర్శన భావం తెలుసుకోవటానికి ఆహారం వదిలేసి ఉపవాసం ఉండి మోకాళ్ళేసి కనిపెట్టుకున్నాడట. ఇరవై ఒక్క రోజు తర్వాత దానియేలు వచ్చి, దానియేలు దగ్గరికి గాబ్రియేలు వచ్చి, దానియేలు నీవు బహుప్రియుడవు, నీకు కలిగిన దర్శనం యొక్క భావం తెలుసుకునుటకు నీ మనసు నిలిపిన ఆ రోజున నీ మనవి దేవుని యొద్ద వినబడినది. నువ్వు ఏ రోజైతే నీ మనసుని దేవుని మనసుకు ట్యూన్ చేసి దేవా నాకు దాని అర్థం ఏంటో చెప్పని మనసు నిలిపావో అప్పుడే వచ్చేసింది దేవుని దగ్గరికి. అయితే నేను కూడా అప్పుడే పంపబడ్డా. అయితే పారసీకుల అధిపతి నన్ను ఇరవై ఒక్క రోజులు అడ్డగించాడు.
అయితే మిఖాయేలు ప్రధాన అధిపతి, ప్రధాన ప్రధాన దూతయగు మీ అధిపతి యగు మిఖాయేలు వచ్చి నన్ను అడ్డగించిన వాడిని అడ్డగించి, గాబ్రియేల్ నువ్వు వెళ్ళి దానియేలుకు దర్శన భావం చెప్పు, వీడి సంగతి నేను చూసుకుంటానని నాకు సహకరించాడు, నేను వచ్చా అని ఆ దర్శన భావాన్ని దానియేలుకు విప్పుతాడు. అక్కడ వాడతాడు ఈ మాట. దానియేలు గ్రంథము పదవ అధ్యాయంలో వాడతాడు. ఎన్నో వచనం?
పన్నెండు.
పన్నెండవ వచనం చదువు.
అప్పుడతడు దానియేలు భయపడకుము, నీవు తెలుసుకొనువలనని నీ మనస్సును అప్పగించి.
దానియేలు భయపడకుము. అదుగో ఆ మాట ఎప్పుడన్నా ఆలోచించారా? దేవుని దగ్గర నుండి ఏమైనా తెలుసుకోవాలంటే మన మనసును అప్పగించాలి. ఎవరికి? దేవుని మాటలకి, దేవుని స్వరానికి. నువ్వు మాట్లాడయ్యా నేను వింటాను అని కాచు కూర్చోవాలి. ఇక ఓకేనా? ఇప్పుడే కాదు, ఎప్పుడైనా ఎక్కడైనా నీ మనసును అలాగా ట్యూన్ చేసుకో దేవునితో. దేవుని దగ్గర నుండి ప్రతి సమాచారం నీకు వస్తుంది. ఆమేన్.